Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. దేవా, గడిచిన రోజంతా నీ రెక్కల చాటుని కాచి దాచి కాపాడా ప్రభా. ఏ తెగులు మమ్మల్ని అంటకుండా సమీపించకుండా నీ రెక్కల చాటును మమ్మల్ని కప్పవేసేయానికి కోట్లాది వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రోజు మేము చేసిన ప్రతి పని పాటలను తోడుకున్నావయ్యా, తలంచిన ప్రతి తలంపులను తోడుకున్నావు ప్రభా. మేము ఏం చేసినప్పటికీ ప్రభా మా జీవితంలో విజయాన్ని ఇచ్చిన దేవానికి కోట్లాది వందనాలయ్యా. దేవా, ఈ రోజు వారి జీవితంలో తండ్రి ఎవరెవరైతే బ్రేక్ త్రూ చూసారో ప్రతి ఒక్కరి నిమిత్తమై నీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఎవరెవరి జీవితంలో అయితే అద్భుత కార్యాలు చూడగలిగారో వారి నిమిత్తమై తండ్రి ఈ కార్యాల నిమిత్తమై నీకు వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో చేసే దేవుడివి, ఈ ప్రార్థన ఆలకిస్తున్న సహోదరి లేదా సహోదరి జీవితంలో కూడా నీవే చేస్తావని నమ్ముతున్నామయ్యా తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ సమయంలో తండ్రి ప్రార్థన ఆలకిస్తూ నా జీవితంలో నా దేవుడు ఎప్పుడు కార్యం జరిగిస్తాడని వేచి ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో మూయబడిన ప్రతి ఆశీర్వాదాన్ని తెరుస్తున్నామయ్యా యేసునామంలో. దేవా, నువ్వు అన్నావయ్యా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుంటారో నా నామమున వారికి నేను అడిగిన ప్రతి దాన్ని సమకూర్చి జరిగిస్తానన్న దేవుడు అయ్యా. దేవా, అడిగిన ప్రతి వారు పొందుకునేలా విశ్వాసాన్ని కనబరచయ్యా. దేవా, వారి జీవితాలు విశ్వాసాన్ని నింపమని అడుగుచున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ నీ ఆత్మతో నీ అగ్నితో వారిని రగిలింపజేయమని అడుగుచున్నామయ్యా. దేవా, వారి జీవితంలో ఏవేవైతే ప్రభువా అసమాధానం, అసంతృప్తి ఏవైతే ఉన్న ప్రతి దాన్ని కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి దాన్ని తొలగిస్తున్నామయ్యా. ప్రతి దాన్ని తెప్పి వేస్తున్నామయ్యా. ప్రతి బాండేజెస్, ప్రతి చైన్ని విరగ్గొడుతున్నామయ్యా యేసునామంలో. తండ్రి, ఈరోజు వారి జీవితంలో ఏదైతే ఆగిపోయిన ప్రతి బ్లెస్సింగ్ని ఇప్పుడే ప్రార్థన ఆలకిస్తూ వారి జీవితంలో జరుగుతుందని విశ్వసించిన ప్రతి ఒక్క